మండల కేంద్రమైన కోసిగి గ్రామంలో వెలసిన శ్రీ మార్కండేయ స్వామి దేవాలయములో నూతనంగా నిర్మించిన గర్భగుడి గోపురమునకు మహాద్వార గోపురమునకు శిఖర కలస ప్రతిష్ట మహోత్సవానికి పద్మశాలికుల బాంధవులు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీవై గారు జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ గారు హాజరయ్యారు ముందుగా ఆలయ కమిటీ పెద్దలు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు ఎమ్మెల్యే గారు శ్రీ మార్కండేయస్వామిని దర్శించుకున్నారు అనంతరం ఆలయ కమిటీ పెద్దలు ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గారికి జిల్లా కార్యదర్శి పి రెడ్డి గారికి శాలువా కప్పి పూలమాలలతో సత్కరించారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గారు సీనియర్ నాయకులు నాడిగేని నరసింహులు గారు బెట్టన్న గౌడ్ గారు ఇల్లూరి ఆదినారాయణ శెట్టిగారు నాడిగేని నాగరాజు గారు మఠం జగదీష్ స్వామి గారు గానిగ గారు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు मानधन करने श्री सूर्यमदेव कृष्ण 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 कृष्ण

बालक मध्यमा यन्ह मसर्पा बोटा जमा यन्ह मो என்ன <laughs> <laughs>